ఎన్నో ఏండ్ల నుంచి ఈ చెరువులని పట్టించుకోకపోవడం వల్ల, దాని బండ్ దాని బండ్ కూడా వెడల్పు చేయకపోవడం వల్ల వాటర్ కూడా మనం సమ్మర్లో వచ్చేసరికి మొత్తం అడుగంటిపోతుంది, వాటర్ ఉండట్లేదు. అదేవిధంగా దాంట్లో సిల్టప్ అయిపోయింది. చాలా రకాలుగా చెట్లు కొన్ని దాని చుట్టూ పెడితే వాటర్ కూడా స్టోరేజ్ అవుతుంది, ఇక్కడ ఉన్న వాటర్ టేబుల్ కూడా పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్. కాబట్టి మనం ఎన్ని రోజులు కూడా ఎప్పుడైనా సరే ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మీద ఆధారపడడం కరెక్ట్ కాదు. ఎప్పుడైతే మనం వర్షాకాలంలో వచ్చిన ప్రతి వర్షపు చిక్క చుక్కని వేస్ట్ పోకుండా అది మనం తప్పకుండా ఈ గొలుసుకట్టు చెరువుల ద్వారా ఈ ప్రాంతంలో అన్ని చెరువులు కుంటలు నింపుకొని ఆ బండ్స్, ఆ ట్యాంక్స్ ని బ్యూటిఫికేషన్ చేసుకొని, ఇది మున్సిపాలిటీ పరిధిలో ఉంది. సాయంత్రం కాగానే జనము ఉదయం సాయంత్రం వాకింగ్ ట్రాక్ చేసుకొని అందరికి కూడా ఆహ్లాదకరంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఒక బెంగళూరు నుంచి ఆనంద్ ఆనంద్ మల్లిగం అనే ఒక రండి ఇక్కడికి ఒక మంచి
Lake man of India.
Lake man of India lake man of India అంటే ఇతను బెంగళూరు సిటీలో ఆనంద్ మల్లిగం గారు బెంగళూరు సిటీలో ఎన్నో ట్యాంక్స్ ని బెంగళూరు నగరంలో, పెద్ద నగరంలో, ఆ తర్వాత యూపీ స్టేట్ ఎన్నో, ఒరిస్సా ఎన్నో రాష్ట్రాల్లో కూడా ఇతను స్పెషలైజేషన్ ఉంది.
ఒరిస్సా,
Lake man of Bengaluru city అంటారు అతన్ని. నేను ఇతని గురించి ఎన్నోసార్లు తెలుసుకొని చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నా. మననే మనం చౌటుప్పల్ మున్సిపాలిటీ రివ్యూ చేసినప్పుడు కూడా అనుకున్నాం, ఈ ప్రాంతంలో చెరువులు కుంటలు అన్ని ఘోరంగా ఉన్నాయి పరిస్థితి, మొత్తం సిల్టప్ అయిపోయినాయి, కట్టలు కూడా సరిగా లేవు, నీళ్లు కూడా సరిగా రావట్లేదు, మధ్యన అన్ని అబ్స్ట్రక్షన్స్ ఉండడం వల్ల వాటర్ సరిగా నిండటం లేదు. కొద్దిగా వర్షం పడ్డప్పుడు ఒక్కొక్కసారి వర్షాలు ఎక్కువైనప్పుడు అలికెళ్ళి మొత్తం వాటర్ వెళ్ళిపోతుంది, వాటర్ని స్టోరేజ్ చేసుకోలేకపోతున్నాం. దాంతో ఏంటంటే గ్రౌండ్ వాటర్ వాటర్ టేబుల్ పడిపోతుంది. మనం ఉన్న వర్షాకాలంలో వచ్చిన వాటర్ని మనం సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంతంలో చెరువులు కుంటలు నింపుకున్నట్టయితే ఈ ప్రాంతానికి గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటే బోర్లు కూడా మంచిగా ఉంటుంది. చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో కానీ గ్రామాల్లో పరిధిలో కానీ ఇటు వ్యవసాయానికి కావచ్చు, తాగునీరు కావచ్చు, ఎటువంటి వాటర్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని అందులో భాగంగానే ఆనంద్ గారిని ఎంతో దూరం నుంచి పాపం బెంగళూరు నుంచి ఈరోజు టైం ఇచ్చిండ్రు. ప్రత్యేకంగా ఆయన పరిచయం చేసుకుని బెంగళూరు నుంచి పిలిపిస్తే నాకు కూడా వేరే ప్రోగ్రామ్స్ ఉండే, కానీ అయినా కానీ ఈరోజు అతను వెంట పెట్టుకొని రావడం, మళ్ళీ మీరందరూ కూడా ఇక్కడ ఉన్న నాయకులు కూడా మున్సిపల్ చైర్మన్ కానీ మొత్తం ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, ఇక్కడ అందరు మీడియా సోదరులు కూడా ఇంత తక్కువ సమయంలోనే చాలా మంది వచ్చారు. ఇది ఒక మంచి కార్యక్రమం. దీన్ని మునుగోడు నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పి మొదలుపెట్టినాం. తాను మన మీద ఉన్న ప్రేమతోటి అభిమానంతో దానికి ఒప్పుకుండు. ఈ అందులో భాగంగా ఈ సంవత్సరం ఎన్ని చేయగలుగుతాము, ఎన్ని ట్యాంక్స్ చేయగలుగుతాము, ఈరోజు సర్వే స్టార్ట్ చేసిన తర్వాత మన డి కృష్ణారెడ్డి గారు ఉన్నారు, డిపార్ట్మెంట్.
డిపార్ట్మెంట్ వారి సహకారంతో మొత్తం డీటెయిల్స్ తీసుకుంటాం. లెవెల్స్ కూడా లెవెల్స్ తీసుకున్న తర్వాత దీన్ని ఒక్కొక్క ట్యాంక్ని బ్యూటిఫికేషన్ చేయాలంటే ఎంత ఖర్చు అవుద్ది, ఎంత ఎస్టిమేషన్ తయారు చేసి ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పి చూసి ఒక్కొక్క ట్యాంక్ ఒక సపరేట్ టీమ్ టీంని పెట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ వర్షాకాలం లోపు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు టైం ఉంది. ఈ మూడు నెలల్లో ఎన్ని చేయగలుగుతామో చూస్తాం. వచ్చే వర్షాకాలంలో మళ్ళా చాలా టైం ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా దాదాపు యాభై మూడు ట్యాంక్స్ ఉన్నాయి. చౌటుప్పల్ మున్సిపాలిటీ రివ్యూ చేసినప్పుడు కూడా అనుకున్నాం, ఈ ప్రాంతంలో చెరువులు కుంటలు అన్ని ఘోరంగా ఉన్నాయి పరిస్థితి, మొత్తం సిల్టప్ అయిపోయినాయి, కట్టలు కూడా సరిగ్గా లేవు, నీళ్లు కూడా సరిగ్గా రావట్లేదు, మధ్యన అన్ని అబ్స్ట్రక్షన్స్ ఉండడం వల్ల వాటరు సరిగా నిండటం లేదు. కొద్దిగా వర్షం పడ్డప్పుడు ఒక్కొక్కసారి వర్షాలు ఎక్కువైనప్పుడు అలిగెళ్ళి మొత్తం వాటర్ వెళ్ళిపోతుంది, వాటర్ని స్టోరేజ్ చేసుకోలేకపోతున్నాం. దాంతో ఏంటంటే గ్రౌండ్ వాటర్ వాటర్ టేబుల్ పడిపోతుంది. మనం ఉన్న వర్షాకాలంలో వచ్చిన వాటర్ని మనం సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంతంలో చెరువులు కుంటలు నింపుకున్నట్టయితే ఈ ప్రాంతానికి గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటే బోర్లు కూడా మంచిగా ఉంటుంది. చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో కానీ గ్రామాల్లో పరిధిలో కానీ ఇటు వ్యవసాయానికి కావచ్చు, తాగునీరు కావచ్చు, ఎటువంటి వాటర్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని అందులో భాగంగానే ఆనంద్ గారిని ఎంతో దూరం నుంచి పాపం బెంగళూరు నుంచి ఈరోజు టైం ఇచ్చిండ్రు. ప్రత్యేకంగా ఆయన పరిచయం చేసుకుని బెంగళూరు నుంచి పిలిపిస్తే నాకు కూడా వేరే ప్రోగ్రామ్స్ ఉండే, కానీ అయినా కానీ ఈరోజు అతను వెంట పెట్టుకొని రావడం, మళ్ళీ మీరందరూ కూడా ఇక్కడ ఉన్న నాయకులు కూడా మున్సిపల్ చైర్మన్ కానీ మొత్తం ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, ఇక్కడ అందరు మీడియా సోదరులు కూడా ఇంత తక్కువ సమయంలోనే చాలా మంది వచ్చారు. ఇది ఒక మంచి కార్యక్రమం. దీన్ని మునుగోడు నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పి మొదలుపెట్టినాం. తాను మన మీద ఉన్న ప్రేమతోటి అభిమానంతో దానికి ఒప్పుకుంటూ ఈ అందులో భాగంగా ఈ సంవత్సరం ఎన్ని చేయగలుగుతాము, ఎన్ని ట్యాంక్స్ చేయగలుగుతాము ఈరోజు సర్వే స్టార్ట్ చేసిన తర్వాత మన డి కృష్ణారెడ్డి గారు ఉన్నారు. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మొత్తం డీటెయిల్స్ తీసుకుంటాం. లెవెల్స్ కూడా లెవెల్స్ తీసుకున్న తర్వాత దీన్ని ఒక్కొక్క ట్యాంక్ని బ్యూటిఫికేషన్ చేయాలంటే ఎంత ఖర్చు అవుద్ది, ఎంత ఎస్టిమేషన్ తయారు చేసి ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పి చూసి ఒక్కొక్క ట్యాంక్ ఒక సపరేట్ టీమ్ టీంని పెట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ వర్షాకాలం లోపు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు టైం ఉంది. ఈ మూడు నెలల్లో ఎన్ని చేయగలుగుతామో చూస్తాం. వచ్చే వర్షాకాలంలో మళ్ళా చాలా టైం ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా దాదాపు యాభై మూడు ట్యాంక్స్ ఉన్నాయి చౌటుప్పల్ మున్సిపాలిటీ మండలం కలిసి. ఇప్పుడు మన డి గారు చెప్ప చెప్పడం ఏంటంటే యాభై మూడు ఉన్నాయి, పెద్దవి చిన్నవి అన్ని కలిపితే. వీటన్నిటికీ ఒకదానికి ఒకటి లింక్ చేయాలి. ఫస్ట్ ఒకటి నిండిందంటే మొత్తం నిండాలి. ఎక్కడ వర్షం వచ్చినా సరే అది ఎంతైనా వాటర్ రానివ్వండి, సమ్మర్లో కూడా అది ఎండిపోకుండా ఉండాలి. అదే లక్ష్యంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ ఇందులో ప్రభుత్వ సహకారంతో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సహకారంతో, ప్రభుత్వ నిధులు కానీ ప్రైవేట్ వ్యక్తుల సహకారంతో.